rebelstarprabhas తో sandeepreddyvanga plan చేసిన మూవీ స్పిరిట్. ఈ మూవీ కోసం పాన్ వరల్డ్ ఎదురు చూస్తోంది. ఎందుకంటే యానిమల్ తో సందీప్ పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ ని బద్దలు కొట్టాడు. ఇక ఇప్పుడు చేయబోయే prabhas సినిమా ఇంకా ఏ రేంజ్ లో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అందుకే ఈ సినిమాకి ముందు నుంచే అటు ఫ్యాన్స్ లో ఇటు ఆడియన్స్ లో అంచనాలు భారీగా ఉన్నాయి. ఆ అంచనాల్ని మరింత పెంచేందుకు prabhas కి sandeepreddyvanga కొన్ని కండిషన్స్ అప్లై చేశాడని అంటున్నారు. ఇక ఈ సినిమాని జూన్ నుంచే స్టార్ట్ చేయాలనే ఆలోచనలో సందీప్ ఉన్నాడని, అలానే ఈ షూటింగ్ ని వచ్చే డిసెంబర్ లోపు కంప్లీట్ చేసి పొంగల్ కి రెడీ చేయాలనేది sandeepreddyvanga ప్లాన్ అంటున్నారు. అలాగే ఈ మూవీకి prabhas బల్క్ గా 70 రోజులు కాల్ షీట్స్ ఇవ్వాలని, అలానే ఎక్కడ కూడా డూప్ ని వాడకుండా prabhas సీన్స్ అన్ని తానే చేయాలనే కండిషన్స్ పెట్టాడట sandeepreddyvanga. మరి ఈ కండిషన్స్ కి prabhas ఓకే అన్నాడా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఎందుకంటే prabhas the Raja Saab షూటే ఇంకా కంప్లీట్ కాలేదు. అలానే హను రాఘవపూడి మూవీ ఫౌజీ ఇంకా షూటింగ్ దశలోనే ఉంది. అలాగే ఈ రెండు సినిమాలు షూటింగ్ లో కంప్లీట్ అయితే సలార్ 2 లో జాయిన్ అయ్యే అవకాశం ఉంది. ఇలా వరుస సినిమాలు వాటి షూటింగ్స్ లైన్ లో ఉంటే prabhas సందీప్ కి అలా ఒకేసారి బల్క్ గా 70 రోజులు డేట్స్ ఇస్తాడా అంటున్నారు. ఒకవేళ ఇచ్చినా ఖచ్చితంగా మరో రెండు మూవీస్ ని హోల్డ్ లో ఉంచాల్సిందే. అలా జరిగితేనే ఎటువంటి గ్యాప్ లేకుండా స్పిరిట్ మూవీని కంప్లీట్ చేయొచ్చు సందీప్. కానీ ఒక సినిమా కోసం మూడు సినిమాల్ని హోల్డ్ లో అయితే ఉంచే ఛాన్స్ తక్కువే అంటున్నారు. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.